Thandel movie.
అన్నా ఇప్పుడే తండేల్ సినిమా వచ్చినా డైరెక్టర్ గారికి hats off, hats off, hats off. చాలా రోజులు ఒక మంచి కంటెంట్ సినిమా చూసినట్టు అనిపించింది బ్రో. ఎందుకంటే ఇటు నాగ చైతన్య, సాయి పల్లవి వాళ్ళిద్దరు యాక్టింగ్ చూసుకుంటే ప్రతి సినిమాలు చూస్తాం బ్రో. కానీ వాళ్ళిద్దరి మధ్య లవ్ స్టోరీ యాక్టింగ్ మాత్రం కళ్ళ నీళ్ళు వచ్చేసి అన్న. ప్రతి సీన్, ప్రతి ఫ్రేమ్ లో వాళ్ళిద్దరు ఎమోషనల్, వాళ్ళిద్దరు love story and Srikakulam slang లో శ్రీకాకుళం వాళ్ళు మత్స్యకారులు ఎంత కష్టపడ్డారు, వాళ్ళు అంటే చేపలకు పోయి ఎంతమంది చనిపోయిన వాళ్ళ గురించి చూపించి, అండ్ సెకండ్ హాఫ్ లో పాకిస్తాన్ లో ఎలా జరుగుతుందో మన అంటే మన తెలుగు వాళ్ళు మన హిందూ వాళ్ళని ఎట్లా హింసించాలో అది మాత్రం చందు మొండేటి గారు చాలా బాగా చక్కగా చూపించారు. దేశభక్తి ఉంది, లవ్ స్టోరీ ఉంది, మంచి ఎమోషన్ ఉంది bro. Power pack movie. And Allu Arvind గారికి thank you sir. మా ఇలా ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా మా కంటెంట్ సినిమా మాకు ఇచ్చిన నాగా చాలా బాగా అనిపించింది. ఒకటే బ్రో, అసలు ఈ నాగ చైతన్య సాయి పల్లవి గురించి ఎంత చెప్పినా తక్కువ అన్న. ఎందుకంటే నాగ చైతన్య అన్న ఎన్నో సినిమాలు తీసిండు, కానీ దీంట్లో యాక్టింగ్ చూస్తే వేరే లెవెల్ అన్న. ఆయన ఇంకోటి సాయి పల్లవి అసలు ఆమె స్ప్రింగ్ లేక హైలెస్ సాంగ్కి అసలు స్ప్రింగ్ లేక డ్యాన్స్ చేస్తే పోయా షాక్ అయిపోతాం పోయా. సూపర్
హైలైట్స్ ఏం చెప్తావు సినిమా?
అన్న. సినిమాలో హైలైట్స్ ఏంటంటే సాయి పల్లవి అండ్ నాగ చైతన్య వాళ్ళిద్దరు ఎమోషనల్ అన్న, ఎమోషనల్ టచ్ అయిపోతాను, పక్కా ఏడుస్తారు ఈ సినిమా వస్తే. అండ్ ఇంకొకటి మన పాకిస్తాన్ వెళ్ళినప్పుడు హిందువులు ఎలా హింసించిందో అది మాత్రం బాగా చూపించారు. ఒక మంచి కంటెంట్ సినిమా అన్న. సినిమా స్టోరీ మొత్తం చెప్పి చూడండి తెలుస్తుంది.
కలిపేలాగా చూపించాడు చందు మొండేటి. తను చెప్పినట్టుగానే దుల్ల కొట్టేశాడు.
అన్న ఫస్ట్ హాఫ్ లాగ్ ఉందంటారు, ఫస్ట్ హాఫ్ లాగ్ ఉందని అంటారు.
లవ్ సీన్స్ ప్యాట్రియాటిక్ అన్న తర్వాత కొద్దిగా వాళ్ళ మధ్య లవ్ ట్రాక్ అంతా నడవడానికి దానికి లిటిల్ బిట్ అంతే, బట్ అల్టిమేట్ ఆ సీన్స్ కూడా ఎక్కడ బోర్ కొట్టదు, చాలా బాగుంది.
మన సినిమా మినిమం 100 కోట్లు అని అంటారు.
పక్కా దాటుతుంది, పక్కా దాటుతుంది
పక్క కొడుతుందా?
ప్లస్ పాయింట్ ఏం చెప్తున్నాను మూవీలో?
చైతన్యకి.
మూవీ ప్లస్ పాయింట్ అంటే ఏం చెప్పొచ్చు?
మ్యూజిక్ పక్కా music. Naga Chaitanya acting I think చాలా బాగా యాక్ట్ చేశాడు. తన ఆల్మోస్ట్ 2.5-3 years కష్టపడ్డాడు. ఆ కష్టానికి తనకు మాత్రం చాలా బాగా చేశాడు.
సో వాళ్ళిద్దరు బాగా యాప్ట్ అయ్యారంటారు స్టోరీకి.
చాలా బాగా యాప్ట్ అయ్యారు వాళ్ళిద్దరు. అండ్ then Pakistan scenes కూడా చాలా బాగా తీశాడు. అక్కడ వాళ్ళు యాక్ట్ చేసిన వాళ్ళు కూడా చాలా బాగున్నాయి సపోర్టర్స్ కూడా. And then Naveen Nooli I think hats off, చాలా బాగా తీశాడు, చాలా బాగా తీశాడు సినిమాటోగ్రఫీ.
సో కెమెరా విజువల్స్ కూడా బాగున్నాయండి కదా.
అసలు నవీన్ నూలి ఎడిటింగ్ అయితే హ్యాట్స్ ఆఫ్ అండి.
సో చందు మొండేటి డైరెక్షన్ కానీ స్క్రీన్ ప్లే.
డైరెక్షన్ అంటే అది అంటున్నా కదా, కల్ట్ ఫ్యాన్ అభిమాని ఒక హీరోని ఎలా చూసుకోవాలనుకుంటున్నాడో అలా చూసి చూపించాడు చందు మొండేటి.
భయ్యా, నాగ చైతన్య గారిలో యాక్టింగ్ డెవలప్మెంట్ అనేది గమనించారా?
చాలా బాగా కనిపించింది, సూపర్ అప్ గా కనిపించింది.
సో ఎప్పటి నుంచి మంచి హిట్ కోసం చూస్తున్నారు నాగ చైతన్య గారు. సో దీన్ని హిట్ కొట్టారు.
దీంతో హిట్ కొట్టారు పక్కా.
అయితే భయ్యా, మళ్ళీ ఈ మధ్యన ప్రతి సినిమా కూడా సాయి పల్లవి గారు ఉంటే ఆవిడ వల్ల హిట్ అవుతుంది, ఆవిడ వల్ల కలెక్షన్స్ అంటున్నారు. మరి దీనికి ఎవరి వల్ల వస్తాయి కలెక్షన్స్?
కలెక్షన్స్ వస్తాయి అంటే.
Very nice. ఇంత మంచి సినిమా ఈ మధ్య కాలంలో ఏది రాలేదు. చాలా బాగుంది.
గూస్ బంప్స్ వస్తున్నాయా?
చాలా.
మీకు ఎవరు యాక్టింగ్ నచ్చిందండి?
సాయి పల్లవి గారు, నాగ చైతన్య గారు చాలా బాగుంది, బాగా చేస్తారు.
డాన్స్ సాంగ్స్ ఎలా అనిపించింది?
చాలా బాగుందండి, ఇంకా మాటలు ఉండవు, ఇంకా చాలా బాగుంది. Thank you.
అదిరిపోయే విజువల్స్ ఉన్నాయా మరి?
చాలా అద్భుతంగా ఉన్నాయి,
పుష్ప రికార్డులు పోతాయా?
బద్దలైపోతాయి, అంత బాగుంది. రియల్ కొత్తగా ఉందండి, చాలా బాగుంది.
ఇప్పుడు 8 o'clock కి 4 షోస్ హౌస్ఫుల్ అయ్యాయంటే కేవలం అది మ్యూజిక్కే. ఇప్పుడు సినిమా చూపిస్తుంది ఇంకా రియల్ స్టోరీస్. డైరెక్టర్ గారు సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు.
ఆవిడికి పేరు పెడితే సరిపోదు, ఆవిడ డాన్సింగ్, ఆమె ఒక డాన్సర్గా అవుదామని ఇండస్ట్రీకి వచ్చారు, ఆమెను హీరోయిన్ చేశారు. ఆమె డాన్స్ ఏదైతే హైలెస్ సాంగ్ ఉందో ఆ స్టెప్స్ చాలా గ్రేస్ఫుల్గా ఉంటాయి. అలాగే ఇందాక ఎవరో అడుగుతున్నారు పల్లవి గారు చైతన్యాన్ని ఏమైనా డామినేట్ చేశారా అని. ఇది యాక్షన్ మూవీ కాదు, హీరోని ఎలివేట్ చేయడానికి రియల్ లైఫ్ స్టోరీ కాబట్టి చైతన్య గారి యాక్షన్ కానీ ఆయన యాక్టింగ్ స్కిల్స్ కానీ చాలా బాగున్నాయి. 100% లవ్ తర్వాత ఇది సూపర్ హిట్ అని చెప్పొచ్చు. మూవీలో highlights background and story, real story. Pakistan India మధ్య సీన్స్ అనేవి చూపించడం బాగా జరిగింది. ఓన్లీ లాస్ట్ ఏదైతే బార్డర్ దగ్గర సీన్ ఉంటుందో అది కొంచెం సినిమాటిక్గా తీశారు. డైరెక్షన్ చందు మొండేటి గారు బాగా తీశారని చెప్పొచ్చు. 5కి 4 ఇయర్స్ bro. Super hit movie. February 14కి అందరూ లవర్స్తో చూడొచ్చు. బ్రేకప్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే 2-3 కచ్చీఫులు తెచ్చుకోండి, ఖచ్చితంగా ఏడుస్తారు. నేనే సింగిల్ చింతకని నా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయి. సో దాన్ని బట్టి మీరే ఆలోచించండి. సినిమా అయితే సూపర్ హిట్, చైతన్య గారికి సూపర్ హిట్ అని చెప్పొచ్చు.